మహిళా నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి పార్టీలో చేయడం చచ్చిన పార్టీని బతికించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఓదార్పు యాత్రలు చేస్తున్నారు అని చెప్పి నేను చెప్తున్నాను తీర్థయాత్ర చూసాం జైత్ర యాత్ర చూసాం విజయ యాత్ర చూసాం దండయాత్ర చూసాం ఓదార్పు యాత్ర కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రలు నీచపు పరామర్శలు చూస్తుంటే నిజంగా మాలాంటి మహిళలంతా సిగ్గుతో తలదించుకోవాలనిపిస్తుంది ఎక్కడ మీరు మహిళలకు గౌరవిస్తున్నారు రాబోయే రోజుల్లో ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది ఎంతోమంది ఉన్నత కుటుంబాల్లోంచి స్త్రీలు బయటకొచ్చి రాజకీయాల్లో అడుగుబెట్టబోతున్నారు వాళ్ళందరికీ ఏంటి ఇన్స్పిరేషన్ మాలాంటి మేము ఎంతో ధైర్యం చేసి బయటకొచ్చి నాయకులుగా ఎదుగుతూ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళం మేము నాయకులుగా మేము సేవ చేయడానికే రాజకీయ రాజకీయాల్లోకి వచ్చాము అన్న విషయం అందరికంటే బాగా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు మొట్టమొదట ఆయనకే తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఏంటో ఆయనకే తెలుసు ఈరోజు ఈపీఆర్ గారు ఇక్కడ నెల్లూరులో క్వాడ్స్ ఇసుక చేస్తున్నాడని మాట్లాడుతున్నాడు ఈరోజు మాట్లాడాడు ఆయన ఎవరో చదువుకున్న రాత్రే చెప్పారు క్లియర్ గా విపిఆర్ గారు నాకు ఎటువంటి సంబంధం లేదు వందల కోట్లతో ఐదు వందల కోట్లతో ఫ్యాక్టరీ పెట్టబోతున్నాను ఆ ఫ్యాక్టరీ యువతికి ఉపాధి కల్పిస్తుందని అది కూడా మారుమూల గ్రామాల్లో పెట్టబోతున్నాం దానికోసం నేను ఫలాంతి చేశాను ఈ రోజు ఇటువంటి నీచులందరూ మాట్లాడిందన్న మాటల కోసం నాకు అవసరం లేదు నేను దాన్ని వదిలేస్తున్నాను అని చెప్పి నిన్ననే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అందరికన్నా ముఖ్యంగా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏంటో ఆయన నీతి నిజాయితీ ఏంటో ఆయన ఎక్కడి నుంచి ఆయనకి ఆదాయం వస్తుందో అన్ని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు అటువంటి ఆయన పక్కన నలుగురిని పెట్టుకొని ఈ రోజు గురించి మాట్లాడడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది ఒక్కటే కాదు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడి నుంచో లోకేష్ బాబు గారు పరిశ్రమలు తీసుకొచ్చి మన దగ్గర పెట్టి మన బిడ్డలకి ఉపాధి కల్పించాలని చూస్తుంటే వీళ్ళు మేము వస్తే అది చేస్తాం మేము వస్తే చేస్తాం అంటే ఏమని మీరు చేసేది రాబోయే ఇండస్ట్రీని వాళ్ళకందరికి బెదిరిస్తున్నారా మీరు ఈ బెదిరింపులు ఎవరు వినరు ఎవరు బెదిరిపోరు అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఈ మాదిరి జైలు చేస్తుంటే మూడు రోజుల నుంచి పోలీసులు ఒళ్ళు హోనం చేసుకొని తిరుగుతున్నారు ఎందుకు తిరుగుతున్నారు మీకు వచ్చే జనాన్ని ఆపడానికి కాదు వాళ్ళు తిరుగుతుండేది మీ దగ్గరికి డబ్బులిచ్చి తోలించుకున్న జనాన్ని ఎక్కడ ఎవరికి దెబ్బలు తగులుతాయో మీకైతే మీ మనుషులు మాకు అందరూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి మనిషి ఆయనకు కావాల్సినోడే వైఎస్ఆర్సీపీ మనిషా తెలుగుదేశం మనిషా ఇంకొక పార్టీ మనిషా అని చూడరు ప్రతి మనిషి క్షేమం కోరుకునే నాయకులు చంద్రబాబు నాయుడు గారు దానివల్ల ఏ మనిషి కూడా ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఈ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారు అంతేగాని మీ మనుషులు వస్తున్నారు వాళ్ళని ఆపాలి ఈ మనుషులు వస్తున్నారు వాళ్ళని తరమాలి అది కాదు మా ఉద్దేశం ఏ మనిషి కూడా ఇబ్బంది పడకూడదు ఒకసారి అక్కడ జరిగింది మొన్న నరసాబాబుపేట దగ్గర అక్కడ పోయినప్పుడు జరిగింది ఇంకోసారి ఇంకోటి జరిగింది ఇక్కడ ఏది జరగకూడదు అటువంటి విపత్తులు మన ప్రజలకి రాకూడదు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని క్షేమంగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఇంత పోలీస్ ప్రొటెక్షన్ పెడితే ఆ పోలీసుల గురించి ఎట్ట మాట్లాడుతున్నారు వాళ్ళు భార్య బిడ్డల్ని వదిలేసి మన కోసం ఎంతో సేవ చేస్తున్నారు అలాంటి వాళ్ళ గురించి మీ దగ్గర ఉన్నారు పోలీసులు మీరు చేశారు మీ దగ్గర కూడా ఉన్నారు కదా మీ దగ్గర పనిచేసిన వాళ్ళు ఈరోజు కూడా ఉన్నారు వాళ్ళని పట్టుకొని ఈరోజు మీరు ఇలా మాట్లాడుతున్నారంటే దానికి అర్థమేంటి రావాల్సిన అవసరం లేదేమో అని నేను అనుకుంటున్నాను కాబట్టి మరోసారి ఇలా మహిళలకి ఏ మహిళకు కూడా నాకు జరిగిన అన్యాయం జరగకూడదు దానికోసమనే ఇంత మంది మహిళలు ఈరోజు రోజు ఉన్న నాయకులు నలభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళందరూ ఈ రోజు వచ్చి మళ్ళీ ఈ రోజు కూడా నాతో కలిసి నడుస్తామని చెప్పి వచ్చారు